Welcome to Aadya media. తెలంగాణలో farm house ప్రకంపనలు, వాస్తవానికి రాజకీయ ప్రకంపనలు కానీ farm house ప్రకంపనలు అనాల్సి వస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలను ప్రలోభ పెడుతూ ఎమ్మెల్యేలతో పాటు ఎవరైతే కొనుగోలు చేయడానికి వచ్చారో వారు కూడా పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా అక్కడ దొరకడం జరిగింది. కానీ ఇక్కడ నాటకీయ పరిణామాల మధ్య ఈ వ్యవహారం జరిగిందా లేదా పక్కా ప్రణాళికతో టీఆర్ఎస్ వాళ్ళే ఈ వ్యవహారానికి తెరలేపారా, లేదంటే బీజేపీ వాళ్ళు అధికారం చేపట్టడానికి టీఆర్ఎస్ నాయకులను ప్రలోభ పెట్టడానికే ఇది చేశారా అనే అంశం మాత్రం ఇప్పటి వరకు తేలలేదు. ఎందుకంటే ఈ అంశం అనేది ప్రస్తుతం పోలీసులు దీనిపైన విచారణ కొనసాగిస్తున్నారు. కానీ నిందితులుగా పరిగణించబడుతున్న ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారు మాత్రం రిమాండ్ నుండి బయటికి రావడం జరిగింది. అయితే నిన్న అందరూ ఏమనుకున్నారంటే దీనిపైన కేటీఆర్ కానీ KCR కానీ ప్రెస్ మీట్ పెడతాననుకున్నారు. కానీ ఇప్పటి వరకు క్రేస్ KCR ప్రెస్ మీట్ పెట్టలేదు. మరి టీఆర్ఎస్ వ్యూహం ఫెయిల్ అయిపోయిందా? KCR అందుకనే ప్రెస్ మీట్కి దూరంగా ఉన్నాడా? మరొక అంశం ఏంటంటే కేటీఆర్ కూడా టీఆర్ఎస్ నాయకులు మీడియా ముందుకు వెళ్ళకూడదు, ఈ అంశం పైన మీడియా ముందు మాట్లాడొద్దని స్ట్రిక్ట్గా ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. అడ్డంగా దొరికిన బీజేపీ నాయకులు కుక్కల్లా మొరుగుతున్నారు, మొరగనివ్వండి అని చెప్పి వాళ్ళకి సర్ది చెప్పడం జరిగింది. ఈ పరిణామాలను చూస్తుంటే మరి తెలంగాణలో రాజకీయాలు ఎటువైపు పయనిస్తున్నాయి, పరిణామాలు ఎలా మారబోతున్నాయి అనే అంశాలపైన మనతో చర్చించడానికి తెలంగాణ సీనియర్ రాజకీయ విశ్లేషకులు Ajay Kumar గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
టీఆర్ఎస్ ఏదైతే పొలిటికల్ స్ట్రాటజీ ఒక పన్నాగం పన్నిందని ఒక వార్తలు, చర్చలు, కథనాలు వస్తున్నాయి. అంటే ఏదైతే బీజేపీ వాళ్ళను ఇరికించాలని టీఆర్ఎస్ పన్నాగం పన్నినట్టు ప్లాన్ వేసినట్లు మనకు కథనాలు వినబడుతున్నాయి. అంటే టీఆర్ఎస్ సక్సెస్ఫుల్గా దీన్ని చేయలేకపోయిందని మనం భావించవచ్చా?
ఈరోజు తెలంగాణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే farm house ఎమ్మెల్యేల కొనుగోలు అంశం ఏదైతే ఉందో తీవ్రస్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఎందుకనంటే ఒక పక్క మునుగోడు ఎలక్షన్స్ జరగడము, అది బహాబాయికి పరిస్థితి రావడము, రెండోది భారత్ జోడో యాత్ర తెలంగాణలో ప్రవేశించడం, రాహుల్ గాంధీ ప్రత్యేకంగా తెలంగాణ మీద స్పందించడం, ఇవన్నిటి నేపథ్యంలో ఈరోజు farm house ఎపిసోడ్ అయితే ఉందో అది చర్చ తీవ్రస్థాయిలో చర్చకు దారితీసింది. ఇది ఎట్లా ఉందనంటే ఒక మాటలు చెప్పాలంటే పెద్ద సముద్రంలో ఒక అలా వచ్చి ఎంత స్పీడ్గా వచ్చిన అలా అదే స్పీడ్గా వెనక్కిపోయినటువంటి పరిస్థితి. మునుగు ఈ ఫామ్ హౌస్లో భేటీ అయినటువంటి నాయకులు కావచ్చు, టీఆర్ఎస్ నాయకులే కావచ్చు, ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్లస్ గురూజీలు, నందకుమారు, రామచంద్ర, ఈ సరే వీళ్ళందరూ వాళ్ళు వచ్చిర్రు, మీటింగ్ అయ్యారు.
రామచంద్ర భారతి, నందకుమారు.
ఇమీడియట్లీ ఇన్ఫర్మేషన్ పోలీసుకు పోయింది. దాని మీద పోలీసు వెంటనే స్పందించింది, హడావుడి చేసిర్రు. మొత్తం మీద దానికి కావాల్సినటువంటి ఎవిడెన్స్ కోసం చాలా తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేసిర్రు. ఎక్కడ కూడా ఈ డబ్బుల లావాదేవీలు ఓన్లీ ఓవరాల్గా ముందుకు వచ్చింది తప్ప ఎవిడెన్స్గా ఎక్కడ
లేవు, డబ్బులు లేవు,
డబ్బులు దొరకలే. ఏం చేసిర్రు అక్కడ కార్లు ఏదో కార్ల సమ్ బ్యాగ్స్ కెమెరాలు తీసి అందులో డబ్బుని అందులో డబ్బు ఉంటే ఆ డబ్బు ఉంటే ఎవరిది డబ్బు, ఎంత డబ్బు ఉంది అనేటువంటి క్లారిఫికేషన్ ఇప్పటివరకు రాలేదు. ఇది కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పోలీసు వాళ్ళు వీళ్ళ మీద ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఏదైతే ఉంటుందో దాని మీద కేసు ఫైల్ చేసిర్రు, కోర్టుకు తీసుకుపోయారు. ఆయన హౌస్ మోషన్ దీంట్లో ఆయన నైట్ ఇంటి జడ్జి గారి ఇంటికి తీసుకెళ్తే ఆయన రిమాండ్ చేయడానికి నిరాకరించాడు. కారణం ఏంటిదనంటే వీళ్ళు వీళ్ళు చేసిన ఫై ఫైలింగ్ కే ఇష్యూలో లోపాలు ఉన్నాయి అనేటువంటి స్పష్టంగా ఆయన దీంట్లో చెప్పిండు. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో కనీసము నగదు రూపంలో ఒక ఎవిడెన్స్గా ఉండాల్సినటువంటి అవసరం. కానీ ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే చెప్పినటువంటి అంశం ఏదైతుందో వంద కోట్ల రూపాయలు మాకు ఇస్తామన్నారు, మీరు ఇంకొకరు చేస్తే దానికి యాభై కోట్లు ఇస్తాము, తర్వాత కేంద్రంలో కొన్ని కాంట్రాక్ట్లు ఇస్తాము అని అదే సందర్భంలో వీళ్ళు భయపెట్టినట్టు కూడా చెప్పుకొచ్చారు.
కాంట్రాక్ట్లు, పదవులు.
ఈడీ నుంచి వెళ్ళి, సిబిఐ నుంచి వెళ్ళి, IT నుంచి వెళ్ళి ఇట్లా రకరకాలు. కానీ వాటన్నిటినీ పరిగణనలోకి తీసుకున్న తర్వాత జడ్జి గారు రిమాండ్ చేయడానికి అయిష్టత ప్రకటించి వాళ్ళని విడుదల చేశారు. అయితే ఈరోజు అసలు ఇంత హడావిడి చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత హడావిడి చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇప్పుడు high court lunch motion petition వేసారు, ఓకే. అటు బీజేపీ కూడా ఒక పిటిషన్ వేసింది ఏంటంటే ఈ కేసుని సిబిఐకి ఆ సిట్కి ఏంటంటే ట్రాన్స్ఫర్ చేయాలనేటువంటి, సరే దాని మీద జడ్జి గారు ఇచ్చే తీర్పు ఎట్లుంటుందో తర్వాత విషయం. అయితే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితితో పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యేల కొనుగోలు అంశం ఏదైతుందో ఇది వాస్తవంగా జరిగిందా జరగలేదా అన్నటువంటి సందిగ్ధమైనటువంటి ప్రజల్లో పలు రకాల అనుమానాలు తావిస్తుంది. ఎట్లానంటే అధికార పక్షం మొదటి నుంచి సరే బీజేపీ రాష్ట్ర భారతదేశ వ్యాప్తంగా కొన్ని రాష్ట్రాలలో గవర్నమెంట్లు తలకిందులు చేసినటువంటి విషయం వాస్తవం, కొన్ని రాష్ట్రాలలో ఎమ్మెల్యేలు ప్రబ ప్రలోభపెట్టినటువంటి విషయం వాస్తవం. కానీ ఇక్కడ బీజేపీ నైజం ఉండొచ్చు, అది కాదంటలేదు. కానీ తెలంగాణలో వాళ్ళు ఈ ప్రయోగం ఎక్కడ చేయలేదు. వాళ్ళు మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే ఎవరైనా ఎమ్మెల్యేలు రాదలుచుకుంటే డెఫినెట్గా రాజీనామా చేసి బై ఎలక్షన్ ద్వారానే రావాలి అనేది చెప్తుంటూ వచ్చారు. కానీ ఇక్కడ ఈ ఆపరేషన్లలో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇదనేది పెట్టలే. కానీ ప్రత్యేకంగా నలుగురి ఎమ్మెల్యేలకు ఒక సంవత్సరం కాల వ్యవధికి వంద కోట్లు అని చెప్పిర్రు అంటే అది ఒక కొద్దిగా హాస్యాస్పదంగానే ప్రజలలో ఒక నెలకొన్న విషయం. బీజేపీ ఇంతకుముందు గవర్నమెంట్ గవర్నర్స్ విషయంలో చేయలేదని చేసేది, కానీ తెలంగాణలో ఎక్కడ కూడా ఆ ప్రయోగం చేయలేదు. అదే టీఆర్ఎస్ చేసేది. మరి కాంగ్రెస్ నుంచి జెండా మీద గెలిచిన వాళ్ళు, టీడీపీ మీద జెండా మీద గెలిచిన వాళ్ళని బాజాబ్తా తీసుకున్నారు, అక్కడ ప్రభుత్వాలలో స్థానాలు కల్పించేసారు. ఈసారి అది వేరే విషయం. కానీ ఇక్కడ మాత్రం ఏం జరిగింది అని అంటే బీజేపీ వాళ్ళ యొక్క పాత్ర మీద కసరత్తు చేసేటువంటి దీంట్లో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు స్టీఫెన్ రవీంద్ర గారు ఒక ఐపీఎస్ ఆఫీస్ చదివిండు. ఆయన ఆయనకు తెలుసు ఏ సెక్షను ఏ అఫెన్స్కు వర్తిస్తుంది వర్తించదు అనేటువంటిది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అటువంటి ఆఫీసర్ను కూడా ప్రజల ముందు చులకనయ్యేటువంటి పరిస్థితి ఏర్పడ్డది ప్రభుత్వ యొక్క నిర్వాకం వల్ల.
అవును,
పెద్దలు ఒక మాట అంటారు, ఏమంటారంటే అబద్ధం ఆడినా అతికినట్టు ఉండాలంటారు.
కానీ అతకలేదు.
అతకలే. ఏమైంది, వీళ్ళు కొండ నాలుకకు మంది వేస్తే ఉన్న నాలుకే పోయినట్టు అయింది. దీనివల్ల ఎందుకు ఈ హడావిడి జరిగినటువంటి కారణం ఏంటిది అనేది మనం ఒకసారి చూస్తే దీని మీద పలు రకాల ఆల అనుమానాలు ప్రజల్లో నెలకొన్నాయి. ఏంటిది అని అంటే KCR ఈ మధ్యకాలంలో ఢిల్లీ పోయాడు, దాదాపు ఎనిమిది రోజులు ఉన్నాడు అక్కడ. ప్రధాన అంశం ఏంటంటే ఇలా మూడు మూడు కారణాలు ఉన్నాయి. ప్రధాన అంశం ఏదైతే ఉందో ఢిల్లీ పోయి ఎక్కడనైతే ఢిల్లీ డిప్యూటీ సీఎం మీద అభియోగాలు వచ్చినాయో, లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్లు ఏదైతే అభియోగాలు వచ్చినాయో అది బయలుదేరుతూ బయలుదేరుతూ అటు కర్ణాటక పోయింది, మా ఇటు హైదరాబాద్కు, ఆంధ్రప్రదేశ్ అన్నీ చుట్టుముడుతూ ఆఖరికి ఏంటంటే ముఖ్యమంత్రి కూతురు కవిత వరకు వచ్చింది. సరే, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఛేదించాలి అనేటువంటి పట్టుదలతోటి దర్యాప్తు సంస్థలు ఒక పక్క ఉంటే వీళ్ళు దీన్ని ఎట్లనైనా మేనేజ్ చేయాలనేటువంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్ ప్రభుత్వమే కావచ్చు, ముఖ్యంగా KCR గారు కావచ్చు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఈ ఇష్యూ ముందుకు రావడం అంటే ప్రజలలో నెలకొన్నటువంటి అనుమానం ఏంటంటే ఇది పూర్తిగా కిడ్ ప్రో అంటారు దీన్ని,
Quid pro quo.
Pro quid pro. అప్పుడు ఏదో వైఎస్ జగన్ ఉన్నప్పుడు వాడిన పదం ఇది, quid pro.
అవును సార్, అవును, quid Quid pro quo.
సరే, నేను నీ తెరువు రాను, నువ్వు నా తెరువు రావద్దు, కాబట్టి ఇద్దరు సలవానం, బాయ్ బాయ్ హాయ్ హాయ్.
కా కోణంలో ఇది జరిగింది అనేటువంటి విషయం జనంలో నెలకొన్నది. ఇక రెండో విషయం ఏదైతుందో, భారత్ జోడో యాత్ర ఉంది, తెలంగాణ ఎంటర్ అయింది, రాహుల్ గాంధీ స్టేట్మెంట్లు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏంటంటే ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం అనేది ఉపయోగించారు అస్త్రం అనేటువంటి జనంలో ఒక నెలకొన్నది. ఇక మూడో పాయింట్ ఏదైతే ఉందో, ఈరోజు మునుగోడులో బాహాబాయిగా పరిస్థితి నెలకొన్నది. సరే, కాంగ్రెస్ కొంత కొంత పక్ అంటే తగ్గినా కూడా ఈ రెండు ప్రధాన పార్టీల మధ్యనే పోటీ ఉంది. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ ఆధిపత్యం కోసము, రాజకీయ నియంత్రణ కోసం ఏంటంటే KCR ప్రయోగించినటువంటి ఒక అస్త్రంగా భావించవచ్చు. అయితే ఇప్పటి ఇప్పటికిప్పుడు మనం ఏంటంటే ఒక నిర్ధారణకు రాలేము. ఎందుకంటే ఇప్పుడే ఒక లీగ్ అదేది ఆడియో రిలీజ్ అయింది ఒక టీవీ ఛానల్లో, స్వామీజీ మధ్య రోహిత్ రెడ్డి మధ్య జరిగిన సంభాషణ చెప్పారు. కానీ ఇప్పటివరకు కూడా దర్యాప్తు సంస్థలు ఎటువంటి ఆడియో కానీ వీడియో కానీ సీసీ ఫుటేజ్ కానీ ఎక్కడ బయట పెట్టలేదు. దాంతోపాటు అతి అతి ముఖ్యమైనది ఏంటంటే డబ్బు కోణం. ముందుగా ఏమన్నారు, పదిహేను కోట్లు దొరికినాయి అన్నారు. పదిహేను కోట్లు కాదు కాదు పదిహేను పైసలు కూడా దొరకలే. అంటే టోటల్ చూస్తే ఏంటంటే ఇది ఒక పెద్ద హడావిడి చిత్రించి చిత్రీకరించి ఒక పార్టీ మీద ఆధిపత్యం కోసం, ప్రజల్లో ఒక గందరగోళం కోసం, తమకు ఒక రక్షణ కవచంగా ఉపయోగించుకోవడానికి ఒక ఒక పరిస్థితి, ఇట్లా రకరకాల కోణాలలో ఈ ఇష్యూ ముందుకు వచ్చింది. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఇంత పెద్ద ఆపరేషన్ ఎంతవరకు పోయింది, దీని యొక్క తీవ్రత అంటే ఈ నలుగురు ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం అంటే అది మామూలు మాట కావు, చాలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అది ఒక పెద్ద తీవ్రమైనటువంటి పదం.
తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
కాబట్టి ఆ స్థాయిలో ఉన్నప్పుడు ఇప్పటి వరకు కూడా టీఆర్ఎస్ ముఖ్య నాయకులు ఎవ్వరు కూడా స్పందించకపోవడం పలు అనుమానాలకు దారితీస్తుంది.
ఇప్పుడు ఇంకొకటి సార్, ఇలాంటివి జరిగినప్పుడు ఎలక్షన్ కమిషన్ మునుగోడు ఉప ఎన్నికను రద్దు చేసే అవకాశం ఉంటుందా? అంటే గోన ప్రకాష్ రావు దాని మీద పోరాడుతున్న ఎన్నికలు రద్దు చేయాలి.
సరే సరే అది కానీ దాని దీన్ని లింకప్ ఏంటి, ఎక్కడ ఉంది?
ఏం లేదు ఏం లేదు.
ఎస్, కాబట్టి అది రద్దు చేయాలి, దీనికి రిలేటెడ్గా దాన్ని రద్దు చేయాలి అని అనుకో అనడం అది కరెక్ట్ కాదు కదా. దీనికి దాని సంబంధం, దాని దాని ప్రభావం పడితే ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు మునుగోడు మీద, కానీ దీని ద్వారా ఎలక్షన్ని రద్దు చేయాలి అని అంటే అది కొద్దిగా
ఇప్పుడు సరే, ఈ ఏదైతే వ్యవహారం ఏదైతే ఉందో ముని మొయినా moinabad farm house వ్యవహారం, ఇప్పుడు డిఫెన్స్లో పడింది ఎవరు, అఫెన్స్లో పడింది ఎవరు?
అదే ఇప్పుడు ఆడికే వస్తా. అయితే ఇక్కడ పలు అనుమానాలకు దారితీసింది. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వము రాష్ట్రంలో ఏ చిన్న అవకాశం దొరికినా బీజేపీకి మీద కానీ సారి కాంగ్రెస్ ఆ స్థాయిలో లేదు ఇప్పుడు కాబట్టి దాన్ని పక్కకు పెట్టండి. బీజేపీ చిన్న అవకాశం దొరికిన బీజేపీకి ఇది టీఆర్ఎస్ ఒక కాలు మీద లేస్తుంది, ఒంటి కాలు మీద లేచి మొత్తం సిగమూగే పరిస్థితి. కానీ పలు అనుమానాలు
అంటే టీఆర్ఎస్ పార్టీకి ప్లస్
వినండి, టీఆర్ఎస్ పార్టీ ఇప్పటివరకు కూడా ఇదే moinabad farm house ఘటన మీద ఒక్క స్టేట్మెంట్ లేదు కదా. ఈవెన్ దో మన కేటీఆర్ ఏంటంటే వాళ్ళ ఎమ్మెల్యేలకు ఒక ఆర్డరు ఇష్యూ చేసిండు ఏంటంటే ఎవరు కూడా మాట్లాడొద్దు, మీడియా ముందు రావద్దు అని.
మాట్లాడదు మీడియా ముందు,
అంటే ఏంటిది అర్థం ఏంటిది?
అంటే కేసు విచారణలో ఉంది కదా,
కేసు విచారణ ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ రాజు ఇప్పుడు మాట చెప్తున్నా, ఇప్పుడు ఏముంది మన అలిగేషన్స్ వాళ్ళు ఏం చేసారు, ఇందులో అమిత్ షా యొక్క పాత్ర ఉందని, మోడీ పాత్ర ఉందని రాజకీయ అలిగేషన్ చేయడం వేరు. ఒక ఇష్యూ లీగల్గా ఉన్నప్పుడు డెఫినెట్గా దాన్ని దాన్ని వదిలే లీగల్గా దాన్ని ఎవిడెన్స్ దానికోసం దర్యాప్తు సంస్థలు చేస్తే ఒక భాగం. కానీ పొలిటికల్గా వచ్చినటువంటి అలిగేషన్స్ని దాన్ని కండెమ్ చేయకుండా ఉండడానికి మౌనం అనేటువంటి దేనికి సంకేతం? మౌనం అనేది దేనికి సంకేతం? ఇప్పటి వరకు కూడా ఒక మంత్రి మాట్లాడలేదు.
ఎందుకు మాట్లాడారు సార్ దీనిపైన?
సరే చూచాయిగా అక్కడక్కడ ఏదో మాట్లాడుతూ, కానీ కానీ స్పెసిఫిక్గా స్పెసిఫిక్గా ఈ విషయంలో ఈ విషయంలో ఎక్కడ మాట్లాడలేదు.
ఎర్రబెల్లి దయాకర్ రావు, బాల్ బాల్క సుమన్
దానికి ఇంకోటి కేటీఆర్ ఇప్పుడు ముఖ్య ముఖ్య నాయకుడు టీఆర్ఎస్లో, ఆయన మాట్లాడలే. నిన్న అన్నారు ఏది మన టీఆర్ఎస్ ఎమ్మెల్యేలో ఏంటంటే ఇవాళ మధ్యాహ్నం వరకు చాలా సారు ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు ఉన్నాయని. ఇవాళ మన రేగా కాంతారావు గారు ఇచ్చినటువంటి ఫేస్బుక్ ట్వీట్లో చెప్పినటువంటి సారాంశం ఏంటంటే ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో KCR ప్రెస్ మీట్ వస్తుంది అని.
ఏమో ఢిల్లీలో ఉంటుంది ప్రెస్ మీట్ అని.
సరే ఢిల్లీలో ఉండని అమెరికాలో ఉండని, కానీ నేను అంటుంది ఏంటంటే ప్రభుత్వాన్ని కూల్చేటువంటి పాయింట్ ఏదైతే వచ్చినప్పుడు సీఎంఓ స్థాయిలో ఈ మీద ఎందుకు ఒక పబ్లిక్ ముందుకు తమ వాయిస్ చెప్పలేకపోయారు? కారణం ఏంటిది? ఇప్పటివరకు కూడా సరే బీజేపీని మనం ఏది అదేది చాలా నీతి ఒక రకంగా రాజకీయంగా చాలా పొలైట్ దీన్ని అనలేం. సరే వాళ్ళకున్న అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎట్లా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఎట్లా సక్సెస్ చేసుకోవాలి అనేటువంటిది వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. మనం చూసినాం కూడా గతంలో, కాదంటలేం. కానీ తెలంగాణలో వాళ్ళ ప్రయోగం అనేటువంటిది ఆ వేపున ఎప్పుడు జరగలేదనేది నా అభిప్రాయం. అయితే ఇక్కడ పాయింట్ ఏదైతుందో ఈ ఎపిసోడ్ ద్వారా డెఫినెట్గా కూడా చెప్పాలంటే టీఆర్ఎస్ చేసినటువంటి ఒక తొందరపాటు నిర్ణయం ఏదైతుందో వల్ల బీజేపీకి కొంత మైనస్ ప్లస్ జరిగిందనేది మనం అనుకోవచ్చు.
ఎందుకు అని అంటే దాని పాయింట్ అదే. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ వేసారు. దీని మీద స్పందించకపోవడం, మౌనం వహించడము వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటిది? ఇంత పెద్ద ఇష్యూ కదా ఇది. వంద కోట్లు ఒకరికంటే మామూలు మాటలు కావు కదా. నలుగురికి నాలుగు వందల కోట్లు ప్రభుత్వాన్ని కూల్చేటువంటి కుట్ర అన్నప్పుడు మరి ఎందుకు మౌనం ఇక్కడ పాయింట్? ఇప్పుడు ఒక లీక్ ఆడియో ఆడియో లీక్ లీక్ వచ్చింది, రామచంద్ర భారతిది ప్లస్ ఆయనది రోహిత్ రెడ్డిది.
రోహిత్ రెడ్డి.
కాబట్టి ఇవన్నీ లీకులు ఎందుకు? డెఫినెట్గా డెఫినెట్గా సరే, ఏ కోణంలో ఎట్లా ఉంది ఏం సంగతి అని దర్యాప్తు సంస్థలు తేలిస్తే తేలితే మనం ఏం దాని మీద క్లారిటీగా అంటే కంక్లూజన్ చెప్పే స్థాయి పరిస్థితులు లేవు.
భవిష్యత్తులో అది తెలియ అవకాశం ఉంది.
కానీ ఈ జరిగిన ఎపిసోడ్లో లీగల్ సిచ్యువేషన్స్ వేరు, పొలిటికల్ సిచ్యువేషన్స్ వేరు. పొలిటికల్గా దాన్ని దీన్ని కండెమ్ చేయకుండా ఉండడానికి గల కారణం ఏంటిది? కాబట్టి ఈరోజు ప్రజలలో ఈ ఎపిసోడ్లో పెద్ద ఒక గందరగోళం చర్చ అనుమానాలకు దారితీస్తుంది. సరే, దీని ప్రభావం ఏదైతుందో మునుగోడులో ఏ ఎట్లా ఉంటుంది అనే పాయింట్ మీరు ఏదైతే రేజ్ చేసారో డెఫినెట్గా ఎంతో కొంత వాళ్ళ ప్లస్గానే మారు మారే అవకాశాలు ఉన్నాయని
బీజేపీకి ప్లస్ అవుతుందా సార్, టీఆర్ఎస్కి
టీఆర్ఎస్ కాదు బీజేపీకే ప్లస్ అయ్యేటువంటి అవకాశం స్పష్టంగా ఉంది. ఇది మనం గమనించుకోవాలి. ఇక్కడ జరిగింది ఏంటంటే ఇప్పటివరకు కూడా నీకు ఆడియో ఎవిడెన్స్ దొరకలే, వీడియో ఎవిడెన్స్ దొరకలే, మళ్ళీ సీసీ ఫుటేజ్ ఏదైనా ఉంటే ఉంటే ఇంకా దాన్ని బయటికి రాలేదు. అసలు డబ్బులు అయితే లేనేలు, డబ్బులు లేకుండా prevention of corruption act corruption act అనేది ఎట్లా సాధ్యమవుతుందని జడ్జి అన్నాడు అన్నమాట. కాబట్టి మరి పోలీసు వాళ్ళకి తెలియదు, ఐపీఎస్లు చదివారు వాళ్ళు. అంటే ప్రభుత్వం యొక్క ప్రెషర్ వల్ల హడావిడి హడావిడి నేపథ్యంలో జరిగినటువంటి ఒక కుట్ర
అని భావించవచ్చు, అని భావించాల్సి ఉంటుంది.
అంతే అని భావించాల్సి అంతే. ప్రజల్లో అదే అనుమానం కదా హడావిడి. ఎందుకంటే ఐపీఎస్ చదివినప్పుడు ప్రతి సెక్షన్ టు సెక్షన్ వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంటుంది, మంచి హోల్డ్ గ్రిప్ ఉంటుంది. అట్లాంటి నా స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా, అధికారులు కూడా ప్రభుత్వం యొక్క హడావిడి ప్రెషర్ వల్ల ఏదో ప్రవేశపెట్టారు. అంత ఈజీ కాదు కదా. ప్రవేశపెట్టిన కేసు రిమాండు ఎట్లా రిమాండ్ చేస్తారు? దానికంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా. వాళ్ళకు ఒక విచారణ నోటీస్ ఇచ్చి విచారించి దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ గ్యాదర్ చేసి లీగల్ పాయింట్స్ ఇవన్నీ ఉంటాయి.
లీగల్ పాయింట్స్ అవన్నీ ఉంటాయి కదా సార్.
అవి ఏం లేకుండా డైరెక్ట్ నువ్వు రిమాండ్ అంటే ఇప్పుడు మరి ప్రివెన్షన్ ఆఫ్ అదే కరప్షన్ యాక్ట్ ప్రకారంగా అవినీతి ఒకటే సైడ్ కాదు, తీసుకున్నోడు నేరస్తుడే, ఇచ్చేటోడు కూడా నేరస్తుడే.
తీసుకున్నోడు నేరస్తుడు, ఇచ్చేటోడు కూడా నేరస్తుడు. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఏడికి వేరు? రాత్రి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ప్రగతి భవన్లోనే ఉన్నారు. ఏంటిది దీని గుడు పుట్టాన్ని ఏంటిది ప్రజల ముందు పెట్టాలి కదా. నాయకత్వం వచ్చి ప్రజల ముందు పెట్టాలి. అవా ఇది సంగతి, ఇగో ఈ రకంగా వాళ్ళు చేసిరు, ఈ ప్రయత్నం చేసిరు. నేను అనుకుంటుంది ఏంటంటే నా ఒక పర్సనల్ విశ్లేషణ, ఈ నలుగురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముగ్గురు కాంగ్రెస్ నుంచి వాళ్ళు వచ్చిన వాళ్ళు, ఒక్క గువ్వల బాలరాజు మాత్రం టీఆర్ఎస్. సరే, రేపు జరగబోయే జనరల్ ఎలక్షన్స్లలో వీళ్ళకు టికెట్లు ఎగ్గొట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా KCR చేసినట్టు ఒక పెద్ద ఎత్తుగడగా నేను అనుకుంటున్నాను.
ఇదే అండి moinabad farm house ఎమ్మెల్యేల కొనుగోలు సంబంధించిన ప్ర ప్రలోభ పెట్టడానికి, కొనుగోలు చేయడానికి బీజేపీ ప్రయత్నించిందన్న అంశం పైన విశ్లేషకులు అజయ్ కుమార్ గారు చెప్పారు. అయితే దీనిపైన దర్యాప్తు విచారణ అనేది జరుగుతుంది. మరి దీనిపైన రాబోయే రోజుల్లో మరి ఎవరు ముద్దాయి, మరి ఎవరు నేరం చేశారు, దీనిపైన ఉన్న నిజాలేంటి అనేది నిదానంగా బయటకు వచ్చే అవకాశం ఉంది. Thank you sir Ajay Kumar, thank you.